ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి కార్యసిద్ధి, సంకల్పాలు అన్ని సక్రమంగా జరుగుతూ ఉంటాయి. కానీ ఆర్థికంగా ఇబ్బందిగా ఉందనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆర్థిక ఉన్నప్పటికీ కూడా అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుస్తారు. వ్యవహార వ్యవహరిస్తూ ఉంటారు. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతూ ఉంటారు. ఆరోగ్యం జాగ్రత్త. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రయాణాలు చేసేటప్పుడు ఒక జాగ్రత్త అవసరము. వాహనం నడుపుడు కూడా కొంచెం జాగ్రత్తగా నడపండి. కొన్ని ఇబ్బందులు కూడా రావడం ఆస్కారం ఉంది. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి ఏ కార్యక్రమం చేయాలి నిర్విఘ్నంగా కొనసాగించండి, ఇబ్బంది అంటూ ఉండదు. ప్రయత్నం ఫలిస్తుంది. ఈ మేషరాశి వాళ్ళకి సమయం బాగున్నప్పటికీ కూడా కొంచెం ఎక్కువగా భయపడుతూ ఉంటారు. భయాన్ని వదలండి. భయాన్ని వదలి కనుక ఏ పని సరే ధైర్యంగా చేసినట్లయితే మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. మహాలక్ష్మి ఆరాధన చేయండి, అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది.